వెల్కమ్ టు టీవీ న్యూస్ స్పీకర్ చింతకాయల అహీన పాత్రుడు ఒత్తిడితోనే వైసీపీ నాయకులపై కేసులు బనాయిస్తున్నారని నర్సీపట్నం మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ఆరోపించారు గురువారం వైసీపీ నాయకులపై పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలంటూ కోరుతూ నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్లో వినతిపత్రం అందజేశారు అనంతరం మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ మాకవరపాలెం పాలెం మండలం చామంతిపురం సర్పంచ్ బొడ్డు గోవిందుపై కేసు నమోదు చేశారన్నారు ఈ నెల పన్నెండో తేదీన గ్రామంలో పరదేశమ్మ పండుగ నిర్వహణ కోసం సర్పంచ్ పోలీసులకు అనుమతులు కోరగా అనుమతులు ఇచ్చారన్నారు ఈ పండుగ సందర్భంగా ఏర్పాటు చేసిన డాన్స్ పైపు డాన్స్ కార్యక్రమంలో బొడ్డు గోవిందు డాన్స్ వేశారనే ఉద్దేశంతో కేసు నమోదు చేయడం జరిగిందన్నారు అసభ్యకరంగా డాన్స్ వేయకపోయినా వేశారనే ఉద్దేశంతో కేసు నమోదు చేయడం ఏంటని ప్రశ్నించారు ఈరోజు నర్సీపట్నంలో స్పీకర్ అయ్యన్న పాత్రుడి ఒత్తిడి మేరకు కూడా మా పార్టీ నాయకులు ఇద్దరిపై కేసులు భరించిన సంగతి చూసాం దాని సందర్భంగా ఈరోజు సీఐ గారిని ఆ కేసులు ఎత్తివేయాలని చెప్పి మీరు రిప్రెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది అయితే ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు మొదటగా మాగోరపాలం వండలో చామంతపురం గ్రామానికి సంబంధించి మా పార్టీ సంబంధించి లీడరు అక్కడ ప్రపంచు బొడ్డు గోవింద్ గారి మీద ఒక ఎఫ్ఐఆర్ కాపీ వేయడం జరిగింది ఏంటంటే ఆ రోజు పన్నెండో తారీఖుని పద్దేశం పండుగ సందర్భంగా ఆ గ్రామంలో పన్నెండు ఏప్రిల్ సందర్భంగా ఒక మన రెప్యుటేషన్ కూడా ఇవ్వడం జరిగింది మా గ్రామంలో పరిధి సమర్థమో మన పండుగ ఉంది దానికి డ్యాన్స్ బే డ్యాన్స్ చేసుకోవడానికి నిర్మించడానికి మీరు పర్మిషన్ ఇవ్వాలని చెప్పి డిఎస్పి గారిని సీఏ గారిని అడిగితే వాళ్ళు పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది పర్మిషన్ ఇచ్చిన తర్వాత మరి ఏదైతే పన్నెండవ తారీఖుని మరి ప్రోగ్రామ్ చేశారో ఆ ప్రోగ్రాంలో మా పార్టీ సర్పంచ్ సంబంధించిన మరి గోముందు ఒక పాటకి డ్యాన్స్ వేసాడని అసభ్యకరంగా ఉందని చెప్పి మరి అసభ్యకరంగా లేకపోయినప్పటికీ కూడా ఒక పాట వేసాడని చెప్పి ఉద్దేశపూర్వకంగా ఆయన మీద అప్పయ్యారు కట్టడం జరిగింది ఎప్పుడు కట్టారండి పన్నెండో తారీఖు జరిగితే పద్నాలుగో తారీఖున రెండో రోజుల తర్వాత ఎవరైతే కంప్లైంట్ కానిస్టేబుల్ ఉన్నారో వి చంటిబాబు కంప్లైంట్ ఇస్తే కట్టారు ఒకటే చెప్పాలి మీ అందరూ కూడా ఈరోజు నిజంగా ఈ డ్యాన్స్ బై డ్యాన్స్ సంబంధించి పర్మిషన్ ఆల్రెడీ డిఎస్పీ గారు సీఏ గారు కూడా ఇవ్వడం జరిగింది స్టేజ్ పర్మిషన్ కూడా ఇవ్వడం జరిగింది ఎక్కడ కూడా అసభ్యకరంగా డ్యాన్స్లు కూడా ఎక్కడ కూడా వేయలేదు ఆ గ్రామంలో ఎవరు కూడా ఇది అసభ్యకరంగా ఉందని చెప్పి ఎవరు కూడా గ్రామం నుంచి కూడా ఎవరు కంప్లైంట్ కూడా ఇవ్వలేదు కేవలం ఏదో సోషల్ మీడియాలో వచ్చిందంటే వైరల్ అయిందని చెప్పి కేవలం సోషల్ మీడియా ఆధారంగా మరి ఎవరైతే మరి చంటిబాబు పేరున కానిస్టేబుల్ ఉన్నారో ఆయన పేరున మరి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది నిజంగా ఆ రోజు ఆ ప్రోగ్రామ్ జరిగేటప్పుడు ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో చంటిబాబు అనే కానిస్టేబుల్ కానీ ముఖ్య కానిస్టేబుల్ ఆ ప్రోగ్రామ్ దగ్గరే ఉన్నారండి డ్యాన్స్ చేసేటప్పుడు మరి ఎందుకు ఆ రోజు అదే పోలీసులు ఎందుకు ఆపలేదని చెప్పి అడుగుతా అంటే కేవలం మీరు పర్మిషన్ ఇవ్వడం మరి డ్యాన్స్ డ్యాన్స్ బేబీ డ్యాన్స్కే పర్మిషన్ ఇచ్చారు మరి డాన్స్ బే డ్యాన్స్లో డ్యాన్స్ ఉంటే దాని మీద మళ్ళీ ఉద్దేశపూర్వకంగా మా పార్టీ నాయకుడి మీద మరి రెండు రోజుల తర్వాత కేసులు కట్టడం సంగతి మొదటగా చెప్తున్నాను అలాగే రెండోది మరి నౌకాలమ్మ జాతర అని చెప్పి మరి గురంద్రపాలు నర్సీపట్నం రూరల్కి సంబంధించి శానపద చంద్రబాబు వెంకటరత్మ మా సర్పంచ్ మా పార్టీ అధ్యక్షుడు కూడా ఆయన కూడా ఇరవై తొమ్మిది తారీఖు మూడో మూడో నెల మార్చిలో నోకలమ్మ జాతర సందర్భంగా ఆయన కూడా ఒక అప్లికేషన్ పెట్టుకున్నాడు మాకు స్టేజ్ పర్మిషన్ కావాలని చెప్పంటే డిఎస్పీ గారు సీఏ గారు దానికి కూడా పర్మిషన్ కూడా ఇచ్చారు ఇచ్చిన తర్వాత అక్కడ ఆయన మీద కూడా కేసు పెట్టారు ఎప్పుడు పెట్టారంటే ఇరవై తొమ్మిది మూడు మార్చిలో ఇరవై తొమ్మిది తారీఖు జరిగితే పదిహేను నాలుగు నిన్న నిన్నగాక మొన్న అంటే పదిహేడు రోజుల తర్వాత ఆయన మీద కేసు పెట్టారు ఎక్కడ కూడా ఆయన అసభ్యకరంగా డ్యాన్స్లు ఏమి వేయలేదు స్టేజ్ మీద ఆ గ్రామంలో ఎవరు కూడా కంప్లైంట్ కూడా ఇవ్వలేదు కేవలం సోషల్ మీడియా వచ్చిందని చెప్పి పదిహేడు రోజుల తర్వాత ఈ అక్రమంగా కేసు కట్టిన సంగతి మీ ద్వారా తెలిపిస్తాను స్టేజ్ పర్మిషన్ ఇచ్చారు అక్కడనే డ్యాన్స్ చేసేవాడు పోలీసులు కూడా ఉన్నారు ఎవరైతే కే బాబురు అని ఆయన ఇచ్చారో ఆయనతో పాటు ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్ కూడా అక్కడే ఉన్నారు మరి ఎందుకు నిజంగా అసభ్యకరంగా వేస్తే ఎందుకు ఆపలేదు అంటే అక్కడ ఏ విధమైన అసభ్యకరంగా అక్కడ ఎవరు వేయలేదు కాబట్టి మరి ఏదైనా మరి ఒత్తిడి ఆ ఒత్తిడి మేరకు ఈరోజు ఆయన మీద కేసులు కట్టడం జరిగింది మొన్న చూస్తే కాక మొన్న ఆ సర్పంచ్ని పిలిపించి ఒంటి గంట నుంచి సాయంత్రం కూడా కూర్చోబెట్టారు అంటే కేవలం ఇది ఉద్దేశపూర్వకంగా ఈ ఏదోలాగ ఇబ్బంది పెట్టాలి వైఎస్ పట్టు అని చెప్పి అయినపాత్రుడు ఒత్తిడి మేరకు ఈ విధమైన కార్యక్రమం చేస్తారు ఒకటే ఈ రోజు అయిన పాత్రని కానీ రోజు ప్రజలు కూడా చెప్పాలి ఇదే స్పీకర్ పాత్రుడు మరి నర్సీపట్నంలో రోడ్ల మీద బహిరంగంగా డాన్స్ వేయలేదని చెప్పి అప్పుడు ఏం కేసులు ఎవరో పెట్టలేదే కేసులు లేవే మరి ఆయన డ్యాన్సులు వేయొచ్చు మరి గ్రామాల్లో గ్రామ సందర్భంగా పార్టీలతో సంబంధం లేకుండా గ్రామాల్లో ఒక పాటగా డ్యాన్స్ చేస్తే వైఎస్సార్ పార్టీలు కానీ కేసులు పెట్టడం ఎంతవరకు సంబంధం అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను అంటే ఒకటే చెప్తున్నాను ఈరోజు ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళ మీద ఏదో విధంగా కేసులు పెట్టాలి వాళ్ళతో మాట్లాడించకూడదు వాళ్ళు కౌంటర్లు ఇవ్వకూడదు కౌంటర్లు ఇచ్చినా సరే వార్నింగ్లు ఇచ్చే సంగతి ఇప్పుడు చూస్తున్నాం పోలీసులు ఏ విధంగా ఉన్నారంటే వైఎస్ఆర్ పార్టీ నుంచి ఎవడన్నా కౌంటర్ ఇస్తే అడిగిపోయి వార్నింగ్లు కూడా మరి ఈ విధంగా జరుగుతుంది ఒక్కసారి నేను ఒకటే మాట్లాడుతాను అంటే అంటుంది ఏంటంటే అయిన పాత్ర ఒకటే ఆలోచించాలి మీరు డ్యాన్సులు వేస్తే తప్పులేదు మా పార్టీ నాయకులకు సంబంధించిన ఒక డ్యాన్స్ వేస్తే మీరు పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి వాళ్ళ మీద కేసులు మా పార్టీ మీద మీద కేసులు పెట్టే ఎంతవరకు సంబంధించి అని చెప్పి మీ ద్వారా జరుగుతుంది ఒక్క విషయం చెప్పాలి మీ అందరూ కూడా ఒక విషయం కూడా చూపించాలి మీ అందరు కూడా మొన్న చూస్తే ఒక ఉదాహరణ చూపిస్తాను ఒకసారి ఈ వీడియో చూడండి సార్ మీరు ఇది వలసపేట గ్రామం నాదోర మండలం ఇది మా పార్టీ నాయకుడు ఈ పక్కన ఒక ఆయన డాన్స్ వేస్తాడు చూడండి బ్రహ్మాండంగా వేస్తాడు డ్యాన్స్ ఆయన ఎవరు డాన్స్ ఎవరు ప్రసాద్ అంటే ఎవరు స్వయాన స్పీకర్ అయ్యన్న పాత్రుడు బాగుమరిది ఆయన ఆయన డాన్స్ వేసాడు అక్కడ నిజంగా ఆయన పక్కన లేకపోతే ఈ పార్టీకి మా పార్టీ నాయకుడిని కూడా ఈ కేసులో పెట్టేవారు అంటే స్వయాన అయ్యన్న పాత్రడు బాగుమరిదే డ్యాన్సులు వేస్తే ఆయన మీద కేసులు లేవు ఎక్కడ వైఎస్ బుల్ అక్కడక్కడ చేశారని చెప్పి కేసులు పెట్టడం ఎంతవరకు సంబంధించి అని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను అంటే ఒకటే ఈ ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వారిని మరి ఇద్దరి మీద మా పెట్టారు కదా మరి అయిన దాని మీద కూడా సోషల్ మీడియా తెచ్చింది అలా బామర్ది కూడా డాన్స్ తెచ్చాడు మరి ఎందుకు పెట్టలేకపోయారు అంటాను అంటే భయమా అంటే అయినపాతుడు బాబామరి మీద కేసు పెడితే మళ్ళీ ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్గా చేస్తారేమో మనం భయంతో అసలు నిజంగా ఆయన మీద పెట్టి దమ్ముందని చెప్పి అడుగుతున్నాను అంటే మేము అంటున్నాం కావాలని పెట్టడం కాదు అంటే గ్రామాల్లో పార్టీలతో సంబంధం లేకుండా అందరూ కూడా ఈ కార్యక్రమం చేసుకుంటే కేవలం ఉద్దేశపూర్వకంగా మా పార్టీ నాయకులు పెట్టడం ఎంతవరకు సంబంధం చెప్పి మరి సందర్భంగా అడుగుతాం అంటే కేవలం ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పేది ఏంటంటే కేవలం అయ్యే పద్ధతి మెప్పు కోసమో మీరు పని చేయడం కాదు ఆయన పద్ధతి ఏదైతే కేసులు పెడితే వైఎస్ఆర్ పనుల కేసులు పెడితే ఆయన పద్ధతులు మెచ్చుకుంటారు మనకేదో ఏదో వేస్తారు ఏదో ప్రమోషన్లు ఇస్తారు అనేది కాకుండా నేను అడిగేది ఏంటంటే మీ పెద్దల కోసం మీ ఎవరైతే అధికారులు ఉన్నారో బయధికారుల మెప్పు కోసం పనిచేయండి అయితే ప్రజల కోసం పని చేయండి అంతే తప్ప ఎలాంటి చిన్న చిన్న చిల్లర పనులు ఆయన పాత్రుడు ఫోన్ చేశాడు అని చెప్పి కేసులు పెట్టడం ఎంతవరకు సంబంధించిన ఒకటే అన్నాను ఈరోజు మరి ఒక ఎవరైతే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నారో ఒక మాట్లాడుతున్నా మీరు ఇందులో ఇంత ఉద్దేశపూర్వకంగా పెడుతున్నారు కదా ఇక్కడ వేగులపూడి ఉంది అంటే మీరు ఎంతసేపు ఏంటంటే వైఎస్ఆర్ డిపార్ట్మెంట్ మీద కేసులు ఆయన పాత్రుడు పెట్టమంటే పెట్టేయడం తప్ప మళ్ళీ టీడీపీ వాళ్ళు కేసులు వదిలేయమంటే ఆయనపాత్రుడు వదిలేయమంటే వదిలేస్తారు దానికి ఉదాహరణ ఒకటే చెప్తున్నాను వేగులపూడిలో సుమారుగా మూడు నెలల కిందట ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే కొట్టి చంపేశారు